అమర్ సరస్వతి వార్డెన్ దగ్గరికి రావటంతో మీకు ఒక భయంకరమైన నిజం చెప్పాలి. అరుంధతిని చంపింది ఎవరంటే ఎవరంటే అని ఆవిడ నసుగుతూ ఉంటుంది. అప్పుడే దూరం నుంచి చూస్తున్న మనోహరి ఎలాగైనా సరే ఈవిడ నోరు మూయించాలి అని అప్పుడే అక్కడ ఉన్న ఒక చిన్నపాటి సిలిండర్ని తీసుకొచ్చి దాంతో పొగని మొత్తం ఆ రూమ్ అంతా కమ్ముకునేలా చేస్తూ ఉంటుంది. అలా ఉన్నట్లుండి పొగ రావటంతో రాథోడ్, ఏంటి పొగ ఎక్కడి నుంచి వస్తోంది, వార్డెన్ గారు మాట్లాడలేకపోతున్నారు అని అమర్ అరుస్తూ ఉంటారు. అవును సార్, ఏంటో ఉన్నట్లుండి ఎక్కడి నుంచి ఈ పొగ వస్తుందో నాకు కూడా అర్థం కావటం లేదు, మాట్లాడలేకపోతున్నాం, సరిగ్గా చూడని కూడా చూడలేకపోతున్నాం అని రాథోడ్ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పవే, నువ్వు ఎలా నిజం చెప్తావో నేను చూస్తాను అని అలా మనోహరి ఇంకా ఆ పొగని మొత్తం కూడా వదులుతూనే ఉంటుంది. రాథోడ్, అలా వెళ్దాం పదా, ఎవరైనా కనిపిస్తారేమో, అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ పొగ అని అమర్ రాథోడ్ అక్కడి నుంచి వస్తూ ఉంటారు. అలా మనోహరి సరస్వతి వార్డెన్ నిజం చెప్పకుండా అడ్డుకుంటుంది.